పద్ధతి కాదు బాబు అని వాళ్ళకి నచ్చ చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. It's all right, జరిగింది ఏదో జరిగిపోయింది. నాకు బద్ధ శత్రువైన అశ్వత్థామ చెల్లెలు కోడలుగా నీ ఇంట్లో అడుగు పెడితే నా కొడుకు అల్లుడుగా నీ ఇంట్లో అడుగు పెట్టడు. మన స్నేహం చెడిపోయినా సరే వాడు వేసిన మూడు ముళ్ళు తెంచేసి ఇంటికి తీసుకుపోతాను.
మీరిద్దరూ లోపలికి వెళ్లి పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. ఇప్పుడు నీ కొడుకు ఈ ఇంటి అల్లుడయ్యాడు కదా, ఇక నా చెల్లెలి ఇంటి కోడలు అవ్వకపోతే అశ్వత్థామ హత కుంజరహ అని ధర్మరాజు అబద్ధం చెప్పిన హతం కాని ఈ అశ్వత్థామ కుంజరంలా పోరాడి పేదవాళ్ల చరిత్రను కొత్త సిరాతో రాయిస్తాడు. This is my challenge.